సోషల్ మీడియాలో చక్కర్ కొడుతున్న వీడియోల కోసం గురువుగారు మనకు వేములవాడ రాజరాజేశ్వరి దేవస్థానం గురువుగారు మనకు ఒక క్లారిటీని ఇచ్చారు మన సందేహాల్ని నివృత్తి చేయడానికి గురుగారి మాటల్లోనే విందాం సర్వమంగళ దేవంగళం ఐందవ సనాతన ధర్మాన్ని పాటించే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయ విషయమైనగా వేపలవాడ రాజరాజేశ్వర స్వామి గారి యొక్క క్షేత్రంలో అనుసరించేటువంటి విధానం అలాగే శాస్త్రీయమైనటువంటి విషయం ఏమిటంటే మనకు ఈ సంవత్సరము రాఖీ పౌర్ణిమ రేపటి రోజున పండుగ జరుపుకోవడం ఆనమైంది కాబట్టి ఈ పండుగను యథాతథంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి వాదోపవాదాలకు దావు లేకుండా రేపు అందరూ కూడా హైందవ ధర్మాన్ని ఆచరించినటువంటి అందరూ ఈ కుటుంబికులందరూ కూడా చక్కగా రాఖీ పండుగను తప్పకుండా జరుపుకోవాలి మనకి శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజు రావడం అది శ్రావణ మహోత్సవం ఉంది కాబట్టి మనకు శ్రావణ పౌర్ణిమ అందుకే రాఖీ పూర్ణమ అంటాము కాబట్టి ఈ యొక్క పండుగకు ఆ పౌర్ణమి సూర్యోదయానికి ఉండడమే అత్యంత ప్రశస్తమైనటువంటి విషయము కాబట్టి రేపు ఎటువంటి వర్జ్యం కూడా ఉదయం అంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే ఒంటి గంట నుంచి ఒక గంట వరకు వర్జ్యం ఉంది తప్ప ఎటువంటి వర్జ్యం కూడా లేదు కావున రేపు యథాతథంగా రాఖీ పౌర్ణిమను పురస్కరించుకొని అందరూ కూడా మనలు సోదరుడు కట్టేటువంటి రాఖీ పండుగను యథాతథంగా చేసుకోవచ్చు ఎటువంటి వాదోపవాదాలకు తావులేదు సోషల్ మీడియా ప్రకారంగా వై చక్కలు కొడుతున్నటువంటి అపవాదమైనటువంటి విషయం ఏదో రేపు కట్టుకోవద్దు దిష్టికరణము భద్రకరణము అనేటువంటి ఒక వేరే వాదన తీసుకొస్తున్నారు అది తప్పు దాని విషయంలో పట్టి ఎటువంటి ఆలోచన లేదు మనం అందరం కూడా మనకు వా తిథివాద నక్షత్రం రేపు నక్షత్ర పరంగా కూడా శ్రావణ మాసండానికి శ్రవణ నక్షత్రం ఉంది అలాగే రేపు పౌర్ణమి తిథి చక్క సూర్యోదయానికి ఉంది కాబట్టి రేపు ఎటువంటి కరణ సంబంధమైనటువంటి విషయాన్ని తీసుకోకుండా అందరూ కూడా రాఖీ పండుగను యథార్థంగా చేసుకోవాల్సిందిగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి గారి యొక్క దేవస్థానం తరఫున అందరూ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది ఓం సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి